అందరికీ హాయ్ అండి, నేను మీ నేచర్ నిర్మల కాదా? మీ నిర్మలను కాదా? అయితే నా నిర్మలనే. అయితే రండి, నేను ఏం చేసినా ఇక్కడ చూడండి. ఇదిగోనండి, ఇది స్టూల్ అండి. ఇది మొత్తం పాతగుండేనండి, అందుకోసమనని నేను ఇలా టీ షర్ట్ వేసుకున్నానండి. చూడండి, ఇక్కడ మీకు కనబడుతుంది. ఇదిగోనండి, అంతేనండి. మనకు మొక్కలు పెట్టుకుంటాం కదా, కనబడదు. చూడండి దూరం నుండి. ఇదిగో నేను ఇలా పెట్టుకున్నాను కదా. ఉన్నంతలో మెదలాలి కదా అండి, మరి నేనైతే అలాగే మెదులుతాను, ఉన్నంతలో మెదులుతాను. చూడండి, కనబడుతుందా? ఇప్పుడు నేను ఇక్కడ టీ షర్ట్ వేసుకున్నట్టు కనబడుతుందా అండి? బాగుందా? నచ్చిందా? అయితే ఒక కామెంట్ పెట్టండి, బాగుందా బాగలేదా అనేది. బాగుందా? నచ్చిందా? అయితే నేను ఇప్పుడు మీకేం చెప్పబోతున్నాను అనుకుంటున్నారు? మనము వర్షాకాలం అండి, వాటర్ ఒక్కసారి పోసిందంటే మళ్ళీ అది పదన అనేది ఆరిపోవట్లేదండి, పచ్చిగా అలాగే ఉంటుంది. మరి పచ్చిగా అలాగే ఉన్నప్పుడు వర్షాకాలం మొక్కలు ఎండిపోయే అవకాశం ఉంటుందండి. ఎందుకు ఎండిపోతాయి అంటే వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు వేర్లు అనేటివి కుళ్ళిపోతాయండి. వేర్లు కుళ్ళిపోయి మొక్క ఎండిపోతుంది. మరి అలా కాకూడదు, మొక్క ఎండిపోకూడదు అంటే ఇప్పుడు నేనేం చేస్తానో మీరు చూడండి, రండి. ఇదిగోనండి, చూడండి ఒకసారి దగ్గర నుండి చూడండి ఎంత మెత్తగా ఉందో మట్టి. ఇప్పుడు మనం ఇలాగే దీన్ని వదిలేసామనుకోండి, మొక్కకి పచ్చిగా ఉండి వేర్లు అనేటివి కుళ్ళిపోతాయండి. అప్పుడు మొక్క ఎండిపోతుంది. అందుకోసమని మనం ఏం చేయాలి వర్షాకాలం చూడండి, మనము ఇలా ఎక్కువ వాటర్ పచ్చిగా వర్షాలు పడుతున్నప్పుడు ఇలాగే ఉంటుందండి, ఇది ఆరిపోదండి. ఇది ఆరిపోవాలి అంటే మనం ఇలా తవ్వుకోవాలి. ఇలా తవ్వుకుంటే దీంట్లోకి కొంచెము గాలి అనేది తాకుతుందండి వేర్లకి, మట్టి కూడా కొంచెం డ్రై అవుతుంది. అయినప్పుడు మనకి మొక్కకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. అయితే ఈ మొక్కనండి పెద్దగా ఉండే, ఇది చాలా పెద్ద మొక్కనండి. నేనేం చేసిన మే నెలల్ని ఎండాకాలం అండి, నాలుగు మొక్కలు చేసుకున్నాను. ఎక్కువ ఉంటాయి మొక్కలని, నాలుగు మొక్కలు చేసుకుంటే మూడు ఎండిపోయినాయండి, ఒకటే ఉండిపోయింది. చాలా బాగుంటుందండి ఈ మొక్క, నాకైతే భలే అనిపిస్తుందండి ఈ మొక్కను చూస్తే. అయితే ఇలా మనము అన్ని మొక్కలు మనం ఇలా తవ్వుకొని పెట్టుకుంటే కొంచెం గాలి తాకుతుంది కదండి. ఇలా తవ్వుకున్నప్పుడు మట్టి పొడి పొడి అయిపోతుంది, బాగుంటుంది.
ఇదిగో ఈ మొక్క చూడండి, ఇది కూడా అంతేనండి. వాటర్ అనేది పచ్చిగా ఉంటుందండి. ఇదిగో ఎంత పచ్చిగా ఉందో చూడండి మీరే. మనము ఇలా తవ్వినప్పుడు మంచిగా అవుతుంది, పొడి పొడి అయిపోతుంది మట్టి. అయితేనండి ఈ మొక్కలు అనేటివి కొంచెం కూడా ఎండ తాకదండి. ఎండ తాకితే పర్వాలేదండి, ఎలాంటి మొక్క కూడా ఎండిపోదు. మనకి ఎండ తాకనప్పుడే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. నాకు ఒక మొక్క ఎండిపోయింది, అందుకోసమనే మీకు నేను చెప్పుదామని ఈ వీడియో తీస్తున్నాను. ఇదిగో ఈ మొక్కలకైతే ఏం ప్రాబ్లం లేదండి, ఇవి ఎండిపోవు. ఎండిపోయినా ఒకవేళ మళ్ళీ దీంట్లో దుంపలు ఉంటాయి కదా అండి, మళ్ళీ చిగుర్లు వస్తాయి. దీనికి తవ్వాల్సిన అవసరం లేదు. నేనైతే ఎక్కువ నేను ఏమి ఎరువులు ఇవ్వనండి, నార్మల్ మట్టే ఉంటుంది. ఇప్పుడు దీనికి సీవీడ్ అండి. సీవీడ్ ఇస్తే ఏమవుతుందంటే మొక్కలు పచ్చగా ఉంటాయి, అంతేనండి. ఇంత కొంచెం ఇస్తే సరిపోతుంది, సరిపోతుందండి ఇలా వేసుకుంటే. చూడండి, ఇదిగో ఎండలో పెట్టిన ఒక మొక్క ఒక కలర్ వస్తుంది, నీడలో ఉన్న మొక్కలు ఒక కలర్ వస్తాయండి, అంతే. ఇదిగో కొంచెం వేసుకుందాం. అందరూ అడుగుతున్నారండి సాయిల్ మిక్స్ ఎలా కలుపుతారు మీరు అని. నేనైతే కొంచెమే పశువులు ఎరువు ఇస్తానండి, ఎక్కువ కలుపుకోను. ఎందుకంటే మనం మధ్య మధ్యలో వేసుకోవచ్చు కదా అండి, అందుకోసమనే నేను ఎక్కువ కలపను, అంతేనండి, కొంచెమే ఇస్తాను. వేరే కాడ ఉన్నాయి పదండి, అక్కడ కూడా ఉన్నాయి మొక్కలు, రండి. ఇదిగో ఇదిగోండి, ఇక్కడ పైనుండి కొంచెము వర్షం పడుతుందండి, అందుకోసమనే ఇది తడిచేది. మట్టి ఎప్పుడు తడుస్తూనే ఉండేది. మొన్నటిదాకా వర్షాలు చాలా పడినాయి కదా అండి, తడిసింది మట్టి. ఇప్పుడు వాతావరణం కూల్గుంది కదా, కూల్గున్నందున మనకి మట్టి అనేది పచ్చిగా ఉండి వేర్లు కుళ్ళిపోయి చెట్టు ఎండిపోయేది. ఇదిగో ఇది చూడండి, ఇది ఎండిపోయినందునే మీకు వీడియో తీసి మీకు కూడా చెప్దామని నాకు ఆలోచన వచ్చింది, అందుకోసమే వీడియో తీస్తున్నాను. ఇది ఏం చెట్టు అనుకుంటున్నారండి? మంచి చెట్టు అండి, లావెండర్ చెట్టు అండి. లావెండర్లో రెండు రకాలు ఉందండి. ఒకటి ఫ్లవర్స్ వస్తుంది, ఇదేమో ఫ్లవర్స్ రాలేదండి. అప్పుడు ఇది ఎండిపోతుందని తెలిసి ఇక్కడ మళ్ళీ మండలు నేను గుచ్చు ఇట్లా గుచ్చుకున్నాను, ఇందులో కట్ చేసి చూద్దాం. మరి ఇదన్నా కొంచెం పచ్చిగా ఉంది, వస్తుందేమో. ఇప్పుడు ఇవి చూడండి మొక్కలు ఎలా ఉన్నాయో. ఇగో ఇది ఇది కూడా ఇలా తడిసిందండి, బాగా తడిసి వేర్లు కుళ్ళిపోయినాయి, ఇక రాదు ఇది చిగుర్లు. ఇప్పుడు ఇదిగో ఇది చూడండి, చూడండి నేను ఇంకా వాటరే వేయలేదు, ఎంత పచ్చిగా ఉందో చూడండి. ఇప్పుడు మనం ఇలాగే వదిలేస్తే ఇలా ఎండిపోతుంది చెట్టు. అందుకోసమని దీన్ని మనము కదిలించుకుంటే మట్టి డ్రై అవుతుంది, గాలి కన్నా ఆరిపోతుంది కదా. అందుకోసమని నాకు ఐడియా వచ్చింది. ఇదిగో ఇలా మనం దీన్ని కదిలించుకోవాలి మట్టిని. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇంకోటి కూడా ఉంది, చూపిస్తా ఉండండి. ఇదిగో చూడండి, ఇది ఇది బ్యాంబో చెట్టు అండి. నేను చా ఒక్క చిన్న కుండీలో చాలా మొక్కలు వచ్చినాయి. నేను ఇలా వేరు వేరు పెట్టుకున్నాను. ఇది కూడా ఇలా తవ్వుకోవాలి. మట్టి చూడండి ఎంత లూజ్ ఉందో చూడండి. కనీసం గాలికి అన్నా ఈ మట్టి డ్రై అవుతుంది, అప్పుడు మన మొక్కలు ఇలా కాపాడుకోవచ్చు. లేదా అంటే ఇలా ఎండిపోతాయి, అంతే కదా. ఇప్పుడు కొంచెం సీవిడ్ వేసుకుందాం. ఇది గ్రీన్ ఉంటాయండి మొక్కలు, అంతేనండి సీవీడ్ వల్ల. ఒకవేళ మనకి వర్మి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఒకవేళ వేయాలి అనుకుంటే ఇంతే వేసుకోవాలండి. చూడండి ఇగో ఇంత, ఎందుకంటే ఇది ఆకులు మాడిపోతాయండి, ఈ కొసలు మాడిపోతాయి, అందుకోసమనే కొంచెమే వేసుకోవాలి మనం, ఎక్కువ వేయకూడదు ఎప్పుడు కానీ. ఇక్కడ పెట్టేసుకుందాం. ఇదిగో ఇదిగో ఇది వాటర్ ఎక్కువైనా ఇలా వస్తుంది, వాటర్ వేయకపోయినా ఇలా పండు పండుతాయి. అలా కాకుండా చెట్టు పెరిగిన కొద్ది కూడా మనకి ఇలా ఆకులు అనేటివి కింద ఆకులు పండు పండిపోతాయి, పైన ఆకులు చిగురు వస్తాయి. పైన చిగురులు వస్తా కింద ఆకులు ఇలా పండు పండుతాయి. దీనికి కూడా కొంచెం తవ్వుకుందాం.
ఇది వాతావరణం మనకి కూల్కు కూలుకున్నప్పుడు అండి మట్టి మెత్తగా ఉంటుంది, వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదండి. చక్కగా ఇలా మళ్ళీ ఇక్కడ పెట్టుకుందాం. ఇలాగే అన్ని మొక్కలు మనము తవ్వుకుంటూ చూసుకోవాలి. ప్రతి కుండీని త ప్రతి చెట్టును చూసుకోవాల్సిందేనండి, లేకుంటే ఎండిపోతాయి. ఇదిగో ఇక్కడ తవ్వుకుందాం రండి. ఇదిగో ఇది కొంచెం లాస్ట్కు ఉంది కదండి, లాస్ట్కు ఉన్నందున ఇగో కొంచెం పర్లేం, మట్టి పొడి పొడే ఉంది, చాలా మెత్తగేం లేదు. అవి మిడిల్లో ఉన్నాయి కాబట్టి కొంచెం గాలి తాకట్లే, అందుకోసమనే మెత్తగా ఉంది మట్టి. చూడండి మా మొక్కలు ఒకసారి వర్షానికి ఎంత గ్రీన్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి. ఇదిగో మొన్న నేను చామంతి మొక్కలు మండలు పెట్టుకున్నానండి, ఇక్కడ నీడకు పెట్టుకున్నాను. ఒక్క మొక్క కూడా వాడిపోలేదండి, అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి ఇవన్నీ ఎంత ఫ్రెష్ ఉన్నాయో. నీడకు నీడకు పెట్టుకుంటేనే మనకి మొక్కలు నాటుకుంటాయండి, ఎండలు పెడితే నాటుకో. ఇదిగో ఇక్కడ చూడండి పువ్వులండి, మొన్న నాటుకున్నాయి, బాగున్నాయి కదా. ఇది అదొకటి పింక్, అదైతే చాలా పెద్దగా వస్తుందండి హైబ్రిడ్. ఇంకా ఇవన్నీ మనము కట్ చేసుకోవాలండి, కట్ చేసుకుంటేనే మంచిగా ఎక్కువ పువ్వులు వస్తాయి. మనమేమో కట్ చేయం, కట్ చేయాలి కంపల్సరీ. ఇక్కడ ఒకటి ఉంది, మీకు చూపిస్తా, అది ఎలా ఉందో మీరే చెప్పండి. ఇదిగో చూడండి ఎంత చిన్నదండి, బాగుందా? ఆకులు చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో. నేనైతే ఏమి ఎరువులు ఇవ్వనండి, ఉట్టి మట్టే ఇస్తానండి. పాపం ఉట్టి మట్టితోనే పెరుగుతాయండి, ఆకులే కదండి, ఎరువులు అవసరం లేదండి. ఇలా ఈజీగా మనం మొక్కలు పెంచుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, నచ్చిందా? చూసారు కదా అండి మా మొక్క ఎలా ఎండిపోయిందో, చాలా బాధగా ఉందండి. చెట్టు లాగా ఇలా గుబురుగా వచ్చి చెట్టు బాగా అందంగా ఉండేదండి. ఎక్కువ వర్షాలు పడినందున మొక్క అలా అయిపోయిందండి. మరి మీ మొక్కలు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కువ వర్షాలు పడినప్పుడు ఎండ తాకకపోతే ప్రాబ్లం అండి. మనకి ఎండ తాకిన కుండీలకి చెట్లకి ఏ ప్రాబ్లం ఉండదండి. ఎండ లేని మొక్కలకే మనకి అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. చాలా జాగ్రత్తగా ఉందాం మనం. చాలాదా అండి, మనం మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఇంతకంటే ఆనందం ఏం కావాలండి. మొక్కలు ఇష్టం ఉంటే ఇలా చిన్నదాన్ని కూడా చూసి మురిసిపోవచ్చు, అంతే కదా. చెట్లు పెంచే వాళ్ళకి ఇలాంటి సంతోషాలు చాలా చిన్నదైనా పెద్దగా అనిపిస్తుంది, అంతే కదండి. ఏమంటారు? నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.